నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బొమ్మనపల్లిలో ఉద్రిక్తత, బండి యాత్రపై దాడికి యత్నం. టీమిండియా ఫ్యాన్స్ కు గుడ్ న్యూస్, షమీ సర్జరీ విజయవంతం. హనుమ విహారీ ఇష్యూపై చంద్రబాబు ట్వీట్. మేడిగడ్డ వద్దే కాళేశ్వరం కట్టడానికి కారణం అదే, సీక్రెట్ రివీల్ చేసిన కేటీఆర్. కర్ణాటకలో మరో వైరస్, మంకీ ఫీవర్. ఓటేసేందుకు ఆధార్ తప్పనిసరి, వదంతులపై ఈసీ కీలక వ్యాఖ్యలు. రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన విజయ్పై సినీ నటుడు రంజిత్ తీవ్ర వ్యాఖ్యలు. దేశ జనాభాలో 5% లోపే పేదలు, నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం వెల్లడి. బైజూస్ విద్యా సంస్థలో భారీ అగ్ని ప్రమాదం. మహారాష్ట్రలో కాంగ్రెస్ కు మరో షాక్, బీజేపీలో చేరనున్న సీనియర్ నేత బసవరాజ్ పాటిల్. ఉమ్మడి కరీంనగర్ జిల్లా హుస్నాబాద్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీజేపీ ఎంపీ బండి సంజయ్ ప్రజాహిత యాత్రలో భాగంగా కాంగ్రెస్ నాయకులను కించపరిచే విధంగా మాట్లాడాడని ఆరోపిస్తూ కాంగ్రెస్ శ్రేణులు మంగళవారం బండి సంజయ్ ప్రజాహిత యాత్రను అడ్డుకునేందుకు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. బీజేపీ శ్రేణులు సైతం వారిని ప్రతిఘటించేందుకు సిద్ధమయ్యారు. దీంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. వెంటనే అలర్ట్ అయిన పోలీసులు ఇరు వర్గాలను కట్టడి చేసి కాంగ్రెస్ కార్యకర్తలను అక్కడి నుండి తరలించారు. అనంతరం బండి సంజయ్ తిరిగి యాత్ర ప్రారంభించారు. భారీ పోలీస్ భద్రత నడుమ యాత్ర కొనసాగుతుంది. వన్డే వరల్డ్ కప్ లో బౌలింగ్తో ఆకట్టుకున్న టీమిండియా పేసర్ మహమ్మద్ షమీ క్రికెట్కు దూరమయ్యాడు. ఈ క్రమంలోనే అతడు కాలి మడమ గాయం కారణంగా సౌత్ ఆఫ్రికా పర్యటనకు, ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్కు అందుబాటులో లేకుండా పోయాడు. బీసీసీ ఆదేశాలతో కాలి మడమ సర్జరీ చేయించుకున్నాడు. ఇదే విషయాన్ని ఆయన స్వయంగా ఎక్స్ వేదికగా పోస్ట్ చేశాడు. మడమ ఆపరేషన్ విజయవంతంగా ముగిసింది. నేను కోలుకోవడానికి మరికొంత సమయం పట్టొచ్చు. నా కాళ్లపై నేను నడిచి రావడానికి ఎదురు చూస్తున్నా. మళ్లీ క్రికెట్ ఆడేందుకు కొంత సమయం పడుతుందంటూ ట్వీట్ చేశాడు. అదేవిధంగా ఆసుపత్రి బెడ్పై ఉన్న ఫోటోలను కూడా షేర్ చేశాడు. అయితే ప్రస్తుతం ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రాజకీయ నేత కుమారుడి కోసం నన్ను కెప్టెన్సీ నుంచి తప్పించారని, భవిష్యత్తులో ఆంధ్ర క్రికెట్ జట్టుకు ఆడబోనని హనుమ విహారీ పెట్టిన ఇన్స్టా పోస్ట్ ఏపీ పాలిటిక్స్ లో దుమారం రేపింది. ఇక ఈ అంశంపై తాజాగా టీడీపీ చీఫ్ చంద్రబాబు నాయుడు ట్విట్టర్లో వేదికగా స్పందించారు. వైఎస్ఆర్సీపీ ప్రతీకార రాజకీయాలకు ఆంధ్ర క్రికెట్ సంఘం కూడా లొంగిపోవడం సిగ్గుచేటు. హనుమ విహారీ ఒక చురుగ్గా ఆడే ఇండియన్ ఇంటర్నేషనల్ క్రికెటర్. అతను ఆంధ్రప్రదేశ్ తరపున ఎన్నటికీ ఆడనని ప్రమాణం చేసే స్థాయికి టార్గెట్ చేయబడ్డాడు. హనుమ, మీరు దృఢంగా ఉండండి. ఆట పట్ల మీ చిత్తశుద్ధి, నిబద్ధత వెలకట్టలేనిది. ఇలాంటి చర్యలు ఆంధ్రప్రదేశ్ లేదా మన ప్రజల నిజమైన స్ఫూర్తిని ప్రతిబింబించవు. మేము మీకు అండగా ఉంటాం, న్యాయం జరిగేలా చూస్తామని చంద్రబాబు ట్వీట్ చేశారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కేవలం ఒక బ్యారేజీ కాదని, కాళేశ్వరం అంటే 15 రిజర్వాయర్లు, 21 పంప్ హౌజ్లు, 203 కిలోమీటర్ల సొరంగాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ బ్యారేజీలో మొత్తం 84 పిల్లర్లు ఉంటే అందులో 3 కుంగిపోయాయని, 3 పిల్లర్లు కుంగితే బ్యారేజీ మొత్తం కొట్టుకుపోయినట్లు కాంగ్రెస్ నేతలు చెబుతున్నారని మండిపడ్డారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణకు నీళ్లు ఇవ్వకుండా కాంగ్రెస్ కన్నీళ్లు పెట్టిందని విమర్శించారు. తెలంగాణ భవన్లో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో వందల కిలోమీటర్లు గోదావరి నది ప్రవహిస్తున్నా గతంలో తెలంగాణ ఎడారిగా ఉండేదన్నారు. తమ్మిడిహట్టి వద్ద నీళ్లు లేవని కేంద్ర జలసంఘం చెప్పిందని గుర్తు చేశారు. తమ్మిడిహట్టి కంటే మేడిగడ్డ వద్దే నీటి లభ్యత ఎక్కువ అని చెప్పిందని, మేడిగడ్డ వద్ద నీటి లభ్యత ఎక్కువ కాబట్టే అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించామని స్పష్టం చేశారు. కాళేశ్వరం నిర్మించడం కోసం మహారాష్ట్రతో వివాదం ఉన్నా సామరస్యంగా పరిష్కరించామని తెలిపారు. కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డనే కాదని అన్నారు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు మళ్లీ జీవం వచ్చిందంటే కారణం కాళేశ్వరమేనని, కాళేశ్వరం 40 లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చే కామధేను అని కీలక వ్యాఖ్యలు చేశారు. త్వరలో మేమే మేడిగడ్డ, అన్నారం వెళ్తామని కేటీఆర్ స్పష్టం చేశారు. అన్ని విషయాలు ప్రజలకు వివరిస్తామని అన్నారు. కర్ణాటకలో మరో వైరస్ ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. మంకీ ఫీవర్ చాప కింద నీరులా వ్యాపిస్తూ గ్రామాల నుంచి మొదలై పట్టణాలకు కూడా వ్యాపిస్తుంది. ఈ వ్యాధితో రాష్ట్రంలో తాజాగా మరొక మృతి చెందారు. ఉత్తర కన్నడ జిల్లా సిద్దాపూర్ తాలూకా కూర్లకై గ్రామానికి చెందిన ఓ మహిళ మంకీ ఫీవర్తో 20 రోజుల పాటు పోరాడి చివరకు ప్రాణాలు వదిలారు. దీంతో కర్ణాటకలో ఈ వ్యాధి కారణంగా మరణించిన వారి సంఖ్య 4కు పెరిగింది. ఈ నేపథ్యంలోనే మంకీ ఫీవర్ కేసుల పెరుగుదలపై కర్ణాటక ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ప్రస్తుతం ఆ రాష్ట్రంలో కేసుల సంఖ్య 100కు దాటింది. మరోవైపు ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. మంకీ ఫీవర్ కేసుల కట్టడికి చర్యలు చేపడుతుంది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు ఆనుకుని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Lok Sabha ఎన్నికలు దగ్గర పడుతుండగా కేంద్ర ఎన్నికల సంఘం కీలక ప్రకటన చేసింది. ఈ మేరకు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఓటరు తన ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఆధార్ కార్డు తప్పనిసరిని వస్తున్న వార్తలను కొట్టిపడేసింది. ఓటు వేసేందుకు ఆధార్ అవసరం లేదని ప్రభుత్వం తరపున జారీ చేసిన ఏ గుర్తింపు కార్డును చూపించి ఓటు వేయాలని స్పష్టం చేసింది. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా ఎవరికైనా రెండు చోట్ల ఓటు ఉంటే స్వచ్ఛందంగా ఒకదాన్ని రద్దు చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. తమిళ స్టార్ హీరో విజయ్ ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. తమిళగ వెట్రి కజగం పేరుతో ఆయన సొంత పార్టీని ప్రారంభించారు. మరోవైపు విజయ్ పొలిటికల్ ఎంట్రీపై సినీ నటుడు రంజిత్ కీలక వ్యాఖ్యలు చేశారు. అధికార దాహంతోనే విజయ్ రాజకీయాల్లోకి వస్తున్నారని ఆయన ఆరోపించారు. విజయ్ లాంటి వాళ్ళు 1000 మంది వచ్చినా తమిళనాడులో మార్పు తీసుకురాలేరని చెప్పారు. ఓటుకు 10,000 రూపాయల నుంచి 12,000 రూపాయల వరకు డబ్బులు పంచే వారిని ప్రజలు గెలిపించకూడదని రంజిత్ అన్నారు. రాష్ట్రంలో సమూల మార్పు రావాల్సిన అవసరం ఉందని చెప్పారు. ప్రజలు ఎన్నికలను బహిష్కరించకుండా తప్పనిసరిగా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. భారతదేశ ఆర్థిక స్థితి చాలా మెరుగుపడిందని, జనాభాలో ప్రస్తుతం 5% కంటే తక్కువ మంది పేదరికంలో ఉన్నారని నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం వెల్లడించారు. దేశ ప్రజల తలసరి గృహ వినియోగ వ్యయం కూడా గణనీయంగా పెరిగిందని నేషనల్ శాంపిల్ సర్వే ఆఫీస్ నిర్వహించిన తాజా సర్వేలో తేలిందని ఆయన గుర్తు చేశారు. పేదరిక నిర్మూలనకు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల వల్లే ఈ మేరకు సానుకూల ఫలితాలు వచ్చాయని నీతి ఆయోగ్ సీఈఓ చెప్పారు. ఆదాయం కొనుగోలు శక్తి తక్కువగా ఉన్న వారి సంఖ్య 0 నుంచి 5% లోపే ఉండటం అనేది ఆర్థిక వ్యవస్థ పురోగతిని అద్దం పట్టే శుభ సంకేతమన్నారు. అత్యంత విజయవంతమైన స్టార్టప్ కంపెనీగా ఉన్న బైజూస్ ప్రస్తుతం తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతుంది. ఈ క్రమంలోనే ఆ సంస్థకు మరో ఎదురుదెబ్బ తగిలింది. విశాఖపట్నం పరిధిలోని గాజువాక బైజూస్ విద్యా సంస్థలో ఇవాళ భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. అయితే ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్ కారణమని అంటున్నా అసలు విషయం మాత్రం తెలియాల్సి ఉంది. ప్రస్తుతం స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది భవనం నుంచి ఎగసిపడుతున్న మంటలను ఆర్పేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. పార్లమెంటు ఎన్నికల వేళ కాంగ్రెస్ కు మహారాష్ట్రలో మరో ఎదురుదెబ్బ తగిలింది. మాజీ మంత్రి, party working president Basavaraj Patil Congress పార్టీకి రిజైన్ చేశారు. మంగళవారం ఆయన మహారాష్ట్ర డిప్యూటీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు చంద్రశేఖర్ బవాన్కులే సమక్షంలో బీజేపీలో చేరనున్నట్లు తెలుస్తుంది. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. బొమ్మనపల్లిలో ఉద్రిక్తత, బండి యాత్రపై దాడికి యత్నం. టీమిండియా ఫ్యాన్స్ కు గుడ్ న్యూస్, షమీ సర్జరీ విజయవంతం. హనుమ విహారీ ఇష్యూపై చంద్రబాబు ట్వీట్. మేడిగడ్డ వద్దే కాళేశ్వరం కట్టడానికి కారణం అదే, సీక్రెట్ రివీల్ చేసిన కేటీఆర్. కర్ణాటకలో మరో వైరస్, మంకీ ఫీవర్. ఓటేసేందుకు ఆధార్ తప్పనిసరి, వదంతులపై ఈసీ కీలక వ్యాఖ్యలు. రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన విజయ్పై సినీ నటుడు రంజిత్ తీవ్ర వ్యాఖ్యలు. దేశ జనాభాలో 5% లోపే పేదలు, నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం వెల్లడి. బైజూస్ విద్యా సంస్థలో భారీ అగ్ని ప్రమాదం. మహారాష్ట్రలో కాంగ్రెస్ కు మరో షాక్, బీజేపీలో చేరనున్న సీనియర్ నేత బసవరాజ్ పాటిల్. ఇవి ఇవాళ bulletin updates. Keep watching Sravya TV.